VTV Telangana
వీరశైవ సమాజమముల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన దంపతుల సన్మానం సమాజంలో కొత్త ఒరవడిని సృష్టించిందనడం అతిశయోక్తి కాదు. వాగార్థవివ సంపృక్త యని మహాకవి కాళిదాసు ఆది దంపతులు కీర్తిస్తూ నేటి దంపతుల మరియు వారి అన్యోన్యత ఔన్నత్యాన్ని తెలుసుకునే గొప్ప సందేశాన్ని తెలియజేశాడు. అదేవిధంగా సతిపతులొకటై చేసిన భక్తి హితముగా నొప్పే శివునికి అని శరణుల వచనోక్తి సభ వేదిక రొటీనుగా అనగా స్వాములు, రాజకీయ నాయకులు, సంఘ నాయకులు కాకుండా కేవలం దంపతుల కొరకు మాత్రమే సభావేదిక ఏర్పాటు చేయడం నిజంగా ఒక వినూతనమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లయింది. దంపతులు కూడా వారి వారి వివాహ మధుర ఘట్టాలను మరోసారి నెమరవేసుకున్నారు. ఆ మధుర స్మృతులను పదుగురితో పంచుకున్నారు. కేవలం భార్యాభర్తలకే కాకుండా కుటుంబ సభ్యులందరిలో నూతనోత్సాహం నింపింది. నిర్వాహకులు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క జంటకు పూలమాలలు, వస్త్రాలను మరియు జ్ఞాపికను అందజేశారు. వారిలో కూడా సంతృప్తికరమైన ఆనందం కనిపించింది. నిజంగా మేం చాలా సంతృప్తి చెందాము. మా తరఫున వచ్చిన మా అధ్యక్షులు, మా భక్తులు కూడా సంతోషించారు. వీరశైవ లింగాయత్ సమాజములు నాగోల్, మలక్పేట, మీర్పేట్, ఆల్విన్ కాలనీ, రామంతాపూర్, ముషీరాబాద్ సమాజమముల సంయుక్త కార్యాచరణ ఫలించింది. ఆ సమాజమముల పెద్దలకు, కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు. విశేషంగా కృషి చేసి ప్రధాన భూమిక పోషించిన పెద్దలు వాలి బసవరాజ్, కోట గుండప్ప, బండపల్లి శివశరణప్ప, చింది బద్రీనాథ్, సింధనకేరి సతీష్, పసారం శ్రీనివాస్, శెట్టి విజయ్ కుమార్, మటికి గౌరీశంకర్, కోటేడి వీరేందర్, శివకుమార్కి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు.